నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
తెలంగాణ సాయుధ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, ఎట్టి చాకిరీ విముక్తి కోసం పోరాటం చేసిన దొడ్డి కొమరయ్యను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని శ్రీ బీరప్ప కురుమా సంఘం అధ్యక్షుడు దుబాయ్ మల్లేష్ అన్నారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్ అంజయ్య నగర్లో దొడ్డి కొమరయ్య విగ్రహానికి శ్రీ బీరప్ప కురుమ సంఘం అధ్యక్షులు దుబాయ్ మల్లేష్ ఆధ్వర్యంలో దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి వేడుకలకు పార్టీలకు అతీతంగా నేతలు హాజరై ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ హైదరాబాద్ జంట నగరాల్లో దొడ్డి కొమరయ్య విగ్రహం కేవలం ఓల్డ్ బోయినపల్లి డివిజన్ అంజయ్య నగర్లోనే ఉందని, ఇక్కడ కూడా ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో వే చేయాలని, దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ట్యాంకు బండిపై పెట్టాలని వివిధ పార్టీల నేతలు, కురుమ సంఘం నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యాదగిరి, కర్రి జంగయ్య, మక్కాల నరసింగరావు, హరినాథ్, మధుకర్, సంపత్, బి రాజయ్య, లింగం, శ్రీధర్, మట్టి శ్రీనివాస్, రాజు గౌడ్, శ్రీనివాస్ రెడ్డి తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జోహార్ దొడ్డి కొమరన్న, జోహార్ దొడ్డి కొమరయ్య, సాధిద్దాం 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 సాధిద్దాం, జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ దొడ్డి కొమరన్న, జోహార్ జోహార్, జోహార్ దొడ్డి కొమరన్న, జోహార్ జోహార్.
కులానికి శరణార్థి దొడ్డి కొమరయ్య వర్ధంతి కానీ జయంతి కానీ ప్రభుత్వ అధికారం లాంఛనాలతో చేయాలని కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమైనా ప్రపోజల్ ఏమైనా ఇచ్చారండి మినిస్టర్?
మొన్న ప్రపోజల్ ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ పొన్నం ప్రభాకర్ గారు ఎంపీ గారు మినిస్టర్ గారికి ఇచ్చేచ్చాం లెటర్. మా గవర్నమెంట్ తరఫు నుంచి దొడ్డి కొమరయ్య జయంతి కానీ వర్ధంతి కానీ చేయాలని, గవర్నమెంట్ లాంఛనాలతో చేయాలని కోరుకుంటున్నాం.
అంటే ఇక్కడ మీరు సొంతంగా ఇక్కడ పెట్టారు కదా విగ్రహం, ఇక్కడ కూడా మీరు ప్రభుత్వ అధికారికంగా చేయాలని మీరు డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
ప్రభుత్వానికి మేము ఇక్కడ పెట్టాము. హైదరాబాద్లో జంట నగరాల్లో తొలి విగ్రహం ఇది, దొడ్డి కొమరయ్య విగ్రహం. ఇది పెట్టినాం కాబట్టి దొడ్డి కొమరయ్య విగ్రహానికి అన్ని గవర్నమెంట్ లాంఛనాలతో జరిపించాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ కూడా ప్రభుత్వ లాంఛనంతో చేయాలని మీరు కోరుకుంటున్నారు.
ఇక్కడ కూడా ప్రభుత్వ లాంఛనాలతో కోరుకుంటున్నాం. జోహార్ దొడ్డి.
నగర్లో ఈరోజు దొడ్డి కొమరయ్య వర్ధంతి. మేము అంటే ఒక కులానికే కాకుండా ఆయన ఒక అమరవీరుడు. తెలంగాణ సాయుధ పోరాటంలో ఆయన ప్రాణాలను అర్పించుకొని ఈరోజు మనకు భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం అనే దాని మీద వాళ్ళు పోరాటం చేసి వాళ్ళ జీవితాలను వాళ్ళు వాళ్ళు మన కోసం ఆ రోజు చేసారు కాబట్టి ఈరోజు మనకు స్వేచ్ఛ అనేది వచ్చింది. ఇది మనం కొన్ని రోజులకు తెలియదు. అందరు కూడా ఒక్కొక్క జాతి ఒక్కొక్కరు వాళ్ళు తెలుసుకొని వాళ్ళు ఒక సైడు కొమరం భీమ్ అని, ఒక సైడు దొడ్డి కొమరయ్య అని, మేము కూడా అందరం ఒక్కొక్క జాతికి చెందిన వాళ్ళం. మా దొడ్డి కొమరయ్యది వర్ధంతి మేము ఈరోజు ఘనంగా జరుపుకోవాలన్న ఆలోచన కొద్ది చేసుకుంటున్నాము. ఇదే ఆయన చేసిన పోరాటంలో అన్ని కులాలకు, ఒక కులానికే కాకుండా అన్ని కులాలు కలుపుకొని చేసిండు ఆయన ఆ రోజు పోరాటం. ఆ బొగల మీద ఆ భూస్వాములు వాళ్ళు అనగదొక్కే ప్రయత్నం చేసిన ఆ- ఆ టైంలో ఈయన ఒక వీరుడుగా పోరాటం చేసి ఆయన ప్రాణాలను కోల్పోయిండు. అది మనం గుర్తుంచుకోనికి అలా వర్ధంతి జరుపుకుంటున్నాము. జై దొడ్డి కొమరయ్య.
తెలంగాణ భగత్ సింగ్ దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఏదైతే బోయిన్ బోయిన్ చెరువు కట్టపైన దొడ్డి కొమరయ్య విగ్రహానికి అలా వర్ధంతి సభ జరిపి నివాళులు అర్పించడం జరిగింది. చాలా సంతోషకరం. అదేవిధంగా ఈ ప్రభుత్వం అధికారికంగా జరిపినటువంటి జరిపినందుకు మాకు సంతోషం. అదేవిధంగా ట్యాంక్ బండ్ పై కూడా దొడ్డి కొమరయ్య గారి విగ్రహం పెట్టి వచ్చే సంవత్సరం వర్ధంతి జరపాలని కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము అందరం కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా జనగామ జిల్లాకు కూడా దొడ్డి కొమరయ్య పేరు పెట్టి ఈ యొక్క ప్రభుత్వం మాట నిలబెట్టుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. జై దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్య, జై దొడ్డి కొమరయ్య.